హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాఘస్నానం రోజు చేయలేని వారు ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మాఘమాసం తెలుగు సంవత్సరంలో 11వ నెల. చంద్రుడు మకా నక్షత్రంతో కూడుకున్న మాసం కాబట్టి ఇది మాఘమాసం అయింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసం విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైనది. ఈ మాఘమాసం నెల రోజులు నియమానుసారంగా మాఘమాస స్నానం చేస్తే చాలు, వారి వారి కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి అని పద్మపురాణంలో ఉత్తరాఖండంలో పేర్కొనబడింది. మాఘమాసంలో రవి మకర రాశిలో ఉండే సమయం. హిందూ సాంప్రదాయం ప్రకారం మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి క్రతువులు చేసినంత ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో ఏ నది నీరైనను గంగా నదితో సమానం. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘ స్నానాలు చాలా ప్రసిద్ధి. పవిత్ర నదుల్లో అంటే గంగా, గోదావరి, యమున, కృష్ణ, తుంగభద్ర వంటి నదులు సముద్ర స్నానాలు ఆచరించడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మాఘ స్నానాలు సకల పాపాలను హరిస్తాయని భారతీయుల విశ్వాసం. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం పేర్కొంటుంది. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండే సమయంలో సూర్యోదయానికి ముందు వేడి నీటిలోనైనను ఇంట్లో స్నానం చేసిన 6 సంవత్సరాల ఆగమర్షణ స్నాన ఫలం లభిస్తుంది. ఇంట్లో బావి నీటి స్నానం చేస్తే 12 సంవత్సరాల పుణ్య స్నాన ఫలాన్ని, నదీ స్నానం చతుర్గుణం, గంగా స్నానం సహస్రగుణం, గంగా యమున సంగం త్రివేణి స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా యమునాది దివ్య తీర్థాలను స్మరించి స్నానం చేయాలని నిర్ణయ సింధులో స్పష్టం చేశారు. దుఃఖ దారిద్ర్య నాశయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతః స్నానం కరో మధ్యమాఘే పాప వినాశనం మకరస్తే రవౌ మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేననేన మే దేవ యథోక్త ఫలదో భవ అనే ఈ శ్లోకం పఠిస్తూ స్నానం ఆచరించాలి. మాఘస్నానం రోజూ చేయటం కుదరని వారు ఏం చేయాలి? రోజూ సమయాభావం వల్ల, అనారోగ్యం వల్ల చేయలేని వారు మాఘమాసంలో పాడ్యమి, విదియ, తదియ తిథులలో స్నానం చేసి మళ్ళీ త్రయోదశి, చతుర్దశి, మాఘ పూర్ణిమ తిథులలో స్నానం చేయవచ్చు. సూర్యోదయానికి ముందు నదీ స్నానం ఉత్తమం. రోజు మాఘస్నానం చేయటం కుదరని వారు ఈ పవిత్రమైన తిథులలో స్నానం చేసిన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. నదులు అందుబాటులో లేని వారు బావి గాని స్నానానికి మంచిది. ఇవేమీ అందుబాటులో లేనప్పుడు పవిత్ర నది స్మరణతో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని శ్లోకం చెప్పుకుంటూ స్నానం చేయాలి. ఈ స్నానం ఆధ్యాత్మికతకు పునాదులు వేస్తుంది.
స్నాన విధి అంటే పుణ్యనదికి వెళ్ళి నదీ దేవతకు నమస్కరించి సబ్బులు షాంపూలు వాడకుండా 3 మునకలతో స్నానమాచరించి దేవతలు పితృదేవతలకు తర్పణాలు వదిలి తమకు ఇష్టమైన దైవాలను తలుచుకొని నమస్కారం చేసి రావడం. ఎవరైతే మాఘమాసంలో పుణ్యస్నానం లేదా నిత్యం ఇంటి వద్దే దైవస్మరణ చేసి స్నానమాచరిస్తారో వారి వారి పాపాలు నశించి పుణ్యం లభిస్తుందని మాఘపురాణం చెబుతుంది. మాఘమాస స్నానం సద్యోముక్తిప్రదం, దానికి సాటి లేదు. శక్తి లేని వారు కాళ్ళు చేతులను కడుక్కొని ఆచమనం చేసి పురాణమును విన్నను వారికి స్నానఫలం కలుగును. మాఘమాస స్నానం చేయు వారిని నిందించిన నివారించినను మహాపాపములు కలుగును. ఈ మాసమున నిరుపేదలకు వస్త్రదానం కానీ కంబళ దానం కానీ చేసిన స్నాన ఫలం నుండి పుణ్యవంతులగుదురు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.